మామ ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసాం వచ్చేసాం డీజే. నిజమా అలా తులిపోయింది, తడిసి తడిసిపోయింది ఆల్రెడీ. ఇక్కడ ఇప్పుడు వచ్చి రాలేదు, ఇక్కడ అవసరం లేదా. హాయ్ మామ, లైవ్ మళ్ళీ తిరిగి వచ్చాం. స్వాగతం సుస్వాగతం. వర్షం పడుతుంది, డీజే సెటప్ దించుదాం అనుకున్నాం మనం, కానీ దించడం కావట్లే, వర్షం తొలగొడుతుంది. కొత్తగా ఎవరైనా చూసి ఛానల్ లైక్ చేయండి మామ. పద్నాలుగు వేల మంది సప్ మామ, మీరు ఇచ్చిన సపోర్ట్ మామూలు సపోర్ట్ కాదు మామ, దొరగొట్టేసాం సపోర్ట్ మాత్రం. మీకు ఎవరికైనా కష్టం వచ్చి చెప్పను మామ, మీ సపోర్ట్ కూడా మీకు కూడా నేను సపోర్ట్ ఉంటాను. లైవ్ ఇంట్లోనే చేస్తాను మరి, ఏడు చేస్తాం మామ. నైట్ మాత్రం ఫ్రీ ఫైర్ గేమ్ లైవ్ పెట్టుకొని ఆడుకుందాం, టీవీలు పెడదాం. చూసారు కదా సెటప్ ఎలా ఉందా? ఒక సెటప్ ఆల్రెడీ దించాం, ఒక సెటప్ ఇక ఆల్రెడీ వ్యాన్ దిగబడిపోద్ది, నాకు అర్థమైపోతుంది. ఏమో మేము గేదెలు కూడా ఉగ్గిస్తాం, ఏడు చేస్తాం మరి, చల్లగా ఉంటుంది అట్లది. ఒక ఆటో కూడా ఉగ్గిస్తాం, డీజే కూడా ఉగ్గిస్తాం బయటని. బాక్సులు కూడా తడకుండా చాలు. కొత్తగా చూస్తే లైక్ చేయండి మామ. ఇంటికి ఒకటి ఉంది. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ లైక్ చేయండి. మీరు ఇచ్చిన సపోర్ట్ మామూలు సపోర్ట్ కాదు మామ. డీజే వాడి కష్టాలు చూడండి మామ. డేట్కి వెళ్ళే టైంకి మళ్ళీ వర్షం పడిపోతుంది. ఇది చిన్న డేట్ ఉంది, వెళ్దాం అనుకున్నాం, గాలి వర్షాలు అన్నీ పడుతున్నాయి. లైక్ చేయండి మామ, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తుంటారు కాదు.
బాగుంది బాగుంది. లైక్ చేయండి మేడం. డీజే ఏదో కంప్లీటెడ్. ఈరోజు కొంచెం డేట్ ఉంది, డేట్ ఈరోజు డేట్ ఉంది మేడం, అందుకే ఇటు సైడ్ వచ్చాం. కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అన్న, సాయి అన్న, హాయ్ హాయ్. వర్షం పడుతుంది మామ, ఇంకా బాక్సులు ఎక్కించాలి కానీ ఏదో సెటప్ గురించి ఆగిపోయినాం. ఇంకా పెద్ద సెటప్ ఫ్లయింగ్ సెటప్ ఆలోచిస్తాను. ఫ్లయింగ్ చేద్దాం అనుకుని నాలోపు వర్షం పడిపోయింది మామ. మరి ఏం చేస్తాను మామ? మీరు మాత్రం మొన్న చేసిన వీడియోకి మాత్రం మీరు సపోర్ట్ బాగా ఇచ్చారు మామ. ఈ వీడియో కదా, అలాంటి వీడియోలు రాజకీయ వీడియోలు కొంచెం చూడండి, ఎందుకంటే మీకు కూడా కష్టమైతే చెప్పండి. వర్షంతో బయటకు వెళ్ళకండి, పిడుగులు పడతాయి, ఇంట్లో ఉండండి అందరూ. మేము యాక్చువల్ గేదెలు కూడా బయట నొక్కేసాం. ఫస్ట్ సెటప్ ఇంకా దించాం మామ, రెండో సెటప్ చూసేసరికి ఇంకా భయం వేస్తుంది, ఇంకా దించితే మళ్ళీ తడిసిపోతుంది అని అందుకే ఒగ్గేసాం. నేను నైటే నేను లైవ్ పెట్టలేదు యాక్చువల్గా, నేను లైవ్ నేను నైట్ పెట్టలేదు, ఎందుకంటే నా దగ్గర డేటా లేదు, డేటా సరిపోయిన డబ్బులు లేదు. అంటే వీడు యూట్యూబ్ నుంచి సంపాదించుకుంటానులే చాలామంది అనుకుంటుంటారు, చాలామంది యూట్యూబ్ నుంచి రూపాయి రాలే. బెట్టింగ్ యాప్లు వచ్చామా ప్రమోషన్ చేయడానికి, చేయలేదు బెట్టింగ్ యాప్లు. బెట్టింగ్ యాప్లు అయితే మాత్రం వచ్చాయి, ప్రమోషన్ చేయండి నాకు వద్దు అయినా సరే. ఎందుకంటే ఇదో బాక్స్ వేయాలి మనం పైన, వేస్తేనే మనకి ఇంకా లుక్ వస్తుంది. లేకపోతే కాదు, తడిసిపోతే ఏం భయం వేస్తుంది. ఇక బండి కూడా దిగబడిపోతుంది. అవునా, ఆల్రెడీ దిగబడేసాం, ఎక్కడ తీయడానికి ఎవరు లేరు యాక్చువల్లీ. నాలుగు నాలుగు బిన్లు ఆరు టాప్లు వేసాము, ఒక జనరేటర్, ఒక వ్యాను, యాంపుల్ మూడు.
మా ఎవరైనా కొంత అయితే చూడమ్మా, ఆటో సేల్కుంది, మాల్లో తక్కువ రేటుకి అమ్మేస్తాం మామ. దీన్ని అమ్మేస్తాం చూడండి మామ, ట్రాన్స్ఫర్ ఏమైనా కొంటారు. లేదు జస్ట్ జస్ట్ జోక్ అసలు. మా ఎవరైనా కొత్తగా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సపోర్ట్ కావాలి. పద్నాలుగు వేలు మన దగ్గరలో ఉన్నాం మనం. అదే మా ఇంకో సెటప్ దించిన బండి వస్తుంది. అది అది ఓ సెటప్ దించి వచ్చింది మనకు ఒక బండి. ఒక బండి వచ్చిందా సెటప్ దించి? చూడండి చూడండి, సెటప్ దించి వచ్చారు మా కుర్రోళ్ళు. చూడండి చూడండి, ఇంట్లో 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 ఇంట్లోకి వెళ్ళండి, ఇంట్లోకి వెళ్ళండి. ఒక సెటప్ అయిపోయింది. ఊరు తడిచిపోయినారా, బాగా తడిచిపోయినారా.
అలాగే ఇంట్లో బుర్ర బురద అయిపోతుంది.
చూడండి కుర్రోళ్ళు తడిచిపోతారు సెటప్ దించి వచ్చేసరికి.
నాకు తెస్తే గురు
రే అక్కడ ముసలాం తెల్లగొత్త
ఎందుకంటే
తెల్లగొత్త వెనక్కి
లైవ్ లైవ్ లైవ్
చూడండి మా ఇంకో సెటప్ రెడీగా ఉంది దించడానికి. ఈ లోపు వర్షం పడుతుంది మనకు తెలిసింది. శ్రీకాకుళంగా మనం వర్షం లేదు, మనం చేయలేము మామ. కొత్తగా ఎవరైనా చూసి లైక్ చేయండి. సెకండ్ సెటప్ ఉంది, మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళకైనా దేనికైనా కావాలని చెప్పండి.
కట్టుకున్నా బాగా
కప్పిస్ ఉన్నాయి అందరి నుంచి ఎట్లా ఉన్నా
పిల్లలతో వాడుతుంది.
మా ఎక్కడ దగ్గరలో విజయనగరం దగ్గరలో మాత్రం పదిహేను వేలు పదిహేడు వేలకు వస్తాం. బయట మాత్రం వైజాగ్ గట్టే ఇరవై వేలు అవుతుందమ్మా.
నేను చాలదా
సౌండ్కి ఏం తగ్గేది లేదు. మహేష్ వి మహేష్ హాయ్ అన్న, హాయ్ హాయ్.
మాకేం పని అబ్బా
ఇగో వీళ్ళందరూ, ఇగో మా కుర్రోళ్ళు వీళ్ళందరూ.
ధర్మ వీడియోలు న్యూస్.
నాలుగు జాగ్రత్త తీసా గట్టి గట్టి పొడిస్తారా
తగ్గిందా గురు?
గురు ఫస్ట్ తుఫాను గురు.
తగ్గదలా.
మా. ఇదిగో వ్యాన్లో వాడు పడుకుంటాడు, వాళ్ళకి వచ్చింది డీజే వాడి లైఫ్. మీరు గట్ట కొనిసుకోకండి డీజే గట్ట బాకు మాట కూడా చేస్తారు. వెళ్ళండి మాడికిలో వాడు ముందుకెళ్ళండి.
దెంగ దెంగ లోపల.
తుడుచుకుని.
సిక్స్ సిక్స్ ప్యాక్ బాడీ, మామూలు బాడీ కాదు.
హాయ్ గాయ్స్, నేను బాపట్ల దర్గాను బాయ్.
మా కుర్రోళ్ళు ఏంటంటే బాపట్ల దొరికిన వేసేస్తావా? ఏదో ఒకసారి సిక్స్ ప్యాక్ చూపుతా ఒకసారి. అలాగుంది, కామెడీగా ఉంటుంది. ఒకసారి ఒకసారి ఒకసారి
ఎక్కడైనా దగ్గరలో బండ గట్రా ఉంటే మాకు ఫోన్ చేయండి.
వద్దు వద్దు వద్దు, అలాంటి ప్రయత్నంగా మీరు చేయకండి. పెళ్లి చేసుకోండి. యాడ నా వీడియో చూసి మాత్రం బాపట్ల దొరకని పెళ్లి చేసుకుంటారు గాయస్.
రే రే సెల్ల సెల్ల సెల్లమ కారు అయితే ఇదని బాయ్ గాయస్. బాప్ దుర్గా బాపట్ల దుర్గా ఆ లైన్ గాయస్, ఆ లైన్ గాయస్ బాపట్ల
బాబా దొరకాలి ఆయన.
ఆయా అలాగా
దుర్గా
అటు పదే నువ్వు ఎలా కన్నా
రా పదకొండు
బాపట్ల దుర్గా గాయస్ ఎక్కడైనా దొరికి చెప్పండి.
ఈడు తడుసు ఈడు తడుసు ఆడు నేను ఎందుకు తడుసు
ఊరే అలాంటప్పుడు నువ్వు నువ్వు ఉండిపోవచ్చు కదరా.
ఎందుకు లేదు
సడన్ వర్షం పడిపోయింది ఏటే?
ఈడే చేసిరా
ఈ లోపల
లోపల పైకి వచ్చింది.
తొవ్వలపై వడ్డుపోక ముందు రా వడ్డుపోక తొవ్వలపై
బాపట్ల దుర్గా ఆ లాయన, బాపట్ల దుర్గా లాయన.
టీ షర్ట్ ఇప్పి చూడరా, టీ షర్ట్ మీద
మా చదివింపులు మాత్రం మామూలుగా ఉండకూడదు మామ. బాపట్ల దుర్గా రామారావు ఎలాగుంది పేడు ఈడి జోడి బాగుందా లేదా?
ఏమయ్యారు
లైక్ చేయండి, కామెంట్ చేయండి మామ. సబ్స్క్రైబ్ మాత్రం మాత్రం వదలకండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టాలి మీరు.
షర్ట్ ఇప్పి అంటే
పద్నాలుగు వేల మంది దగ్గరలో ఉన్నాం.
షర్ట్ ఇప్పిస్తే కిందిసి గేట్ మీద ఆడాలి.
ఇక ఫస్ట్ సెటప్ అది, సెకండ్ సెటప్ ఇది, ఫస్ట్ సెటప్ దించాం, సెకండ్ సెటప్ అది మనది. వ్యాన్ యాక్చువల్ దిగబడిపోయినట్టుంది, అందుకే వ్యాన్ తీసుకొచ్చాం.
పోతుంది
ఒరే ఊరు పండు డొక్కెట్రా ఇది దాంట్లో అది క్రాస్ పడుతుంది, అది పోతుందా?
తడిసిపోయిన లోడు అన్నాడు.
తడిచిపోయిన కొండ ఉన్నాడు.
నా చిన్నది
ఇప్పుడు గలాసి నెట్టి అంటారు, గలాసి నెట్టి అంటారు అందకల్లా.
తడిసిపోవా
అదే అదే మరి.
జోక్స్ మామ వాళ్ళు ఫన్నీ ఉందాం మామ, లైవ్ ఏట్ చేస్తాం, మా ఫేస్ రివ్యూలు ఎప్పుడు అయిపోయింది. ఇగో బండి అది తనఖా పెట్టాం ఆ బండి. ఇగో మీరు రాజ ఇగో మీరు రాజు మీద వచ్చే సామాన్లు దింకెళ్ళిపోవచ్చు.
గుడ్ ఆ గుడ్ బై బ్యాండ్ అని చెప్పాడు.
ఓనర్ సెకండ్ ఫస్ట్ ఓనర్ కాదు, రెండో ఓనర్ తన కాదు. రాత్రి చేయాల్సింది వీడియో మర్చిపోన్నా.
సరే
కొడుకుంటాండి కొడుకోవడం గారు చేసుకోకుండా లేడీస్ చూసినప్పుడు కొంచెం ఎంటర్టైన్మెంట్, రాజకీయాల గురించి మాట్లాడి తెలుసుకున్నా. చిన్న చూపు చూడకండి ఫ్రెండ్స్, చిన్న యూట్యూబర్ నన్ను. మీరు ఏమైనా సాధించాలన్నా ఏది చెయ్యాలన్నా మనతోనే.
యాగెళ్ళి.
మా ఈ ఆటో అమ్మేస్తున్నాం, ఎవరికైనా కావాలని చెప్పండి, కామెంట్ చేయండి. ఆటో నాకు కావాలని జస్ట్ పాతిక వేల రూపాయలే. సీబు కోట ఉంది, కాగితాలన్నీ అయిపోను.
బండి మాత్రం కండిషన్లో ఉంది.
మా ఈ ట్రాన్స్ఫర్ వాళ్ళకైనా కావాలని చెప్పండి, గవర్నమెంట్తో మాట్లాడి తీపించారు. మనమే కదా ట్రాన్స్ఫర్. మీకు సామాన్లు గట్టి చెప్పాలని ఇదిగో కుర్చీలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, డీజే కూడా అమ్మేస్తాం కావాలంటే. అటుగా వ్యాన్తో వ్యాన్తో కలిపి అలా ఎనిమిది లక్షలు మామ ఇచ్చేస్తాం. జనరేటర్ యాంపులు అన్నీను.
ఎనిమిది లక్షల.
లక్ష యాభై వేలు ఉన్నా నాకు అలానే ఆన్
మామా మీరు ఎప్పటికైనా అలాగ నిలబడాలి మామా, అయ్యో అలాగ నిలబడాలా మామా. బాపట్ల దుర్గా అలా ఆయన బా సిగ్గుపడిపోతాను. బాపట్ల దుర్గా నాకు సిగ్గుపడిపోతుంది. అసలు రామ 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 ఒక్కసారి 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 ఆయన చెప్పే
వద్దే. ఏ
బాపట్ల దుర్గా లభ్యలు మీకు
ఎందుకు పెట్టా వద్దు.
గుడ్డు తప్పు
రెండు.
రోజులాడుతాను. నమస్తే మామ. ఇదో మీరు ఎవరికైనా కావాలంటే ఆటో ఉంది, డీజే ఉంది, వ్యాన్ ఉంది, ఆ బండి ఉంది, ఇగో ఈ కుర్చీలు ఉన్నాయి, గ్యాదలు ఉన్నాయి, అమ్మేస్తాం. బాపట్ల దుర్గా మాత్రం మావిడ చేసుకుంటాం. చూడండి మీరు గంగపాలు ఎప్పుడైనా చూసారా? వర్షం పాలు చూపెడతాం చూడండి.
వర్షం
గైపినల్లు వర్షం వెంకటపురం వరకు లేదు, కాలేజ్ పట్టి దరిద్రం ఉంది. ఇదిగో మా వాటర్ ఫాల్స్ ఎవరైనా తాను చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి ప్లీజ్. బాపట్ల దుర్గ రెండో మూడు
ఈడేంటి తెలుసా, ఈ బాపట్ల దొరకాలి మొగుడు నేను.
ఈడు వేస్ట్ బొక్క పడదాట వీడికి.
వచ్చాడా?
కరెంటు బాగుంది. రా బాపట్ల బాపట్ల దుర్గలు ఆయన కట్ట ఈడు రా గట్టి.
అక్కడ యాభై రా అదే గట్టుతో
కావాలి గట్టిగా మళ్ళీ
ఎవరికైనా భవిష్యత్తులు కావాలని చెప్పండి, మనం ఆన్లైన్ ద్వారా పంపించేస్తాం. పోతే పంపిస్తాం, ఆడగట్ట పంపించాం. మగ చెట్లు మీకు, ఆడ చెట్లు మాకు. ఎందుకంటే బాపట్ల దుర్గాలు ఆయన దిగుతాడట. ఇక మాకు ఏదైనా శరదంగాలు అంతే ఈడే. Hi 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 చెప్పురా, మీ ఫ్యాన్స్ ఎక్కువ. బాపట్ల దుర్గాలు ఆయన రా మొక్కరు. హాయ్ చెప్పు.
ఆడు బాబా దొరకాల నేను
ఎవడే ఈడు బాపట్ల దుర్గా?
అలా ఆయన మీరైతే
బాపట్ల దుర్గాలు ఆయన ఈడు.
ఆవిడ నువ్వు
రెండో మూడు ఈడు నీ ఆడు
రెండు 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 ఓడు, మూడు ఓడు ఈడు,
మా నువ్వు
నాలుగో వాడు నువ్వే,
నాలుగు నేను, ఐదు ఓడు ఈడు, ఆరు ఓడు ఈడు.
నాలుగు ఒకసారి చల్లవ గాయస్.
ఏడో వాడు వాడు.
ఈడే బాపట్ల దొరికి మొగులు మేము సొమ్ము తీసుకొస్తే
మనం కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం అవుతండి, కొట్టండి. కొంచెం గట్టి కొడితే మనం పద్నాలుగు వేల మంది దగ్గరలో ఉన్నాం. మనంతా ఏదో చూపెట్టాలి రాజకీయ నాయకులకి. మా వాటర్ ఫాల్స్ ఎవరికి ఇక్కడికి వచ్చి తాను చేద్దామని చెప్పను. మినిమం గంటలో వచ్చండి. గైపనార్ పక్కన కాలంరాజుపేట స్విమ్మింగ్ పూల్. చీర చీర బయటికి ఇసిరి, బయటికి ఇసిరి, వాటర్ వచ్చేది దాన్ని. హాయ్ గా
Hi guys.
Hi guys, నేను బాపట్ల దుర్గాను గాయస్. నేను బా అలాగే వెళ్తారా? బాపట్ల దుర్గా వీడియో తీయండి. తీరపో సెల్ ఉందా?
సొల్లు కూడా
సొల్లు పూకుడు కొండ తీర బాపట్ల దుర్గను కొట్టు.
Hi guys.
Bapatla త్వరగా కట్ట ఉండదు.
నాకు సాయిద్ కావాలి మరి.
బాపట్ల దుర్గ అనుకో.
రే సాయి రారా, ఎక్కడున్నావు నీకేసా?
మీ ఆంధ్రప్రదేశ్ అని అంటుంటారు. ఆంధ్రప్రదేశ్ కాదా? మా తెలంగాణ, తెలంగాణ కాదు, ఏపీఏ మాది. హాయ్ గాయస్, బాపట్ల దుర్గా రానిదిరా.
ఎంతమంది చూస్తాను సయ్య?
ఒక రెండు వేల రెండు వందలు కాదు, ఇరవై రెండు
రెండు వందల
రెండు వందల ఇరవై రెండు మంది పూక.
వందల ఇరవై రెండు
రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది.
తెలిసినోడు.
బాపట్ల దుర్గా.
గాయస్. మాకు చదువులు రా గాయస్. గాయస్ మా అందరి
బడా బడా బ్యాచ్.
ఇది ఇది.
గాయస్ ఇదిగోండి గాయస్,
పాలెంలో గడియార స్తంభం కనిపించట్లేదు.
గాయస్ ఇదిగో.
బట్ట నేను డాన్స్ నేర్చుకుంటారని మెసేజ్ పెడితే దింగులాట నేర్పిస్తాను.
ఏం కావాలి అసలు? ఏం కావాలి?
బాపట్ల దుర్గా ఆయన దొరికేసాడు గాయస్. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎదుగుతున్నా మన అందరం.
వీడి పేరే బాపట్ల దుర్గా.
ఓ బాబు వీడొద్దు.
బాపట్ల దుర్గాని గాయస్.
ఓ అకౌంట్ ఉంది, అసలు నా అకౌంట్ ఉంది
వీడి పేరే
అదేనే.
అదిగో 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 అది కిందది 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 ఇది బాపట్ల దుర్గ అకౌంట్. ఏదో వీడియో ఓపెన్ చేయి, బాపట్ల దుర్గ
దానికి అన్నీ ఉన్నాయా?
పేరు మీద ఫేక్ ఐడీలు క్రియేట్ చేస్తారు.
వస్తుంది డోరేసి ఒలిపోతుంది.
ఎక్కడ రైను మామా గైపినారం గైపినారం. ఏయ్ ఏయ్ బాపట్ల దుర్గా ఏయ్ ఏయ్ ఏయ్
మార్చి పోవే.
మార్చి గారు కొంచెం
ఉండరా సరే.
నేను మీ బాపట్ల దుర్గాని గాయస్. నేను చల్లాపల్లి సెంటర్ లో ఉన్నాను గాయస్.
నేను గాయస్ బాపట్ల దుర్గాని.
సరే మా ఇదిగో ఈ లైన్ ఈ లైన్ ఇదిగో ఇతను బాపట్ల దుర్గా లైన్ ఇతను. మా గైపినాలు పడుతుంది వర్షం, మీరేం భయపడకండి. హాయ్ హాయ్ అమ్మ. ఈవెన్ పెళ్ళి
ఆ బట్ట.
ఎక్కడ మాట్లాడాలి?
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గా.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎదుగుతాంటారు గాయస్. అలా ఆయన ఇదిగో ఇక్కడ ఉన్నాడు. అతని పేరు రామారావు, రామారావు రెడ్డి. కసక్ కసక్ వస్తాడు రామారావు.
అరే వద్దని చూపెట్టు.
ఆ తప్పు. సెకండ్ ఆడు ఉగ్గితే ఈడు పట్టుకుంటాడు, ఈడు ఉగ్గితే ఈడు పట్టుకుంటాడు, ఈడు ఉగ్గితే నేను పట్టుకుంటాను, నేను ఉగ్గితే ఈడు.
నా మొక్క ఇచ్చారు.
విజయనగరం వరకు పంపుతాం. బావ చెట్లు కావాలన్నా సంథింగ్ ఇంకేమైనా చూద్దాం. ఇంకా సౌండ్ డీజే డీజే అయినా ఎవరికైనా కావాలని చెప్పండి, డీజే కూడా పంపుతాం. ఎంతవరకు ఎంతో విజయనగరం వరకే. విజయనగరం అయితే ఒక పదిహేడు వేలు డేట్ ఆడుతాం. ఎనదర్ విజయనగరం వైజాగ్ గట్ట అయితే ఇరవై మూడు వేలు అంత అవుతుందా. నాలుగు బిన్లు ఆ టాప్లు వేస్తాం. మన సబ్స్క్రైబర్స్ కాబట్టి అడిగితే వేస్తాం. చూడండి మా వర్షం ఎలా పడుతుంది, బీభత్సంగా బాగా చేస్తుంది.
తలిపి తలిపి
తలిపే తలిపి ఓ ఉలిపిరి కూడా తలిపి తలిపే తీసి
ఒకరు తీయ.
తువ్వల్తి తువ్వల్తి
చీకటి అయిపోయింది.
చీకటి అయిపోయింది మామ.
కరెంట్ తీసాడు మామ.
ఇది ఏం చేసావు చెప్పు.